నైరుతి రుతుపవనాలు మళ్లీ చురుగ్గా మారాయి. గత 3 వారాలుగా స్తబ్దుగా ఉన్న రుతుపవనాల్లో కదలిక మొదలై Telangana, ఆంధ్రప్రదేశ్ సహా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. జూలై 3 వరకు ఈ రెండు రాష్ట్రాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఒడిశా, పశ్చిమ బెంగాల్ వర్షాలు, ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. హైదరాబాద్ వాతావరణం శాఖ హెచ్చరించిన ప్రకారం రాబోయే 3 రోజుల్లో Telangana లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు గంటకు 50 నుండి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఇవాళ ఆదిలాబాద్, కొమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తా ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 2 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు, పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.